హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారికి అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ఇది మనం తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదులో మీకు వచ్చేసి మీ యొక్క జన్మరాశిలో ఉన్న శనిదేవుడు మీ యొక్క ద్వితీయ స్థానానికి, మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న రాహు మీ యొక్క జన్మరాశికి, మీ యొక్క సప్తమ స్థానానికి కేతువు, మీ యొక్క పంచమ స్థానానికి గురువు గోచరిస్తున్నాడు అన్నమాట. ఈ ట్రాన్సిట్స్ అన్నింటిని మనం పరిశీలించి చూసినప్పుడు మీకు వచ్చేసి గురువు చాలా వరకు అనుకూలంగా ఉంది. గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది. ఇది మీకు చాలా వరకు మంచిదన్నమాట. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎల్లో కలర్స్ని ఎక్కువగా యూస్ చేయడం అనేది మీకు చాలా వరకు మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. ముఖ్యంగా మీరు చందనం ధరించడం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కొన్ని క్లిష్టమైన సందర్భాలలో కొంచెం కన్ఫ్యూజ్డ్గా మీరు ఫీల్ అవుతున్నప్పుడు చందనం ధరించి చూడండి, ఆ కొంచెం మార్పుని మీరు చూడగలుగుతారు. ఒక మార్పు అనేది మానసికంగాను ఒక ఎనర్జీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. సో that మీరు మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఒక ఎనర్జీ, ఒక సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట ఓవరాల్గా. సో చందనం అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ఎల్లో కలర్స్ని ఎక్కువగా వాడండి. బ్లాక్ కలర్స్ని మీరు అవాయిడ్ చేయడం మంచిదన్నమాట. ఎందుకంటే మీ యొక్క జన్మరాశ్యాధిపతి శనిదేవుడే. మీకు బ్లాక్ కలర్స్ అనేది చాలా వరకు మంచిదే. అయినప్పటికీ ఇప్పుడు ఏళ్నాటి శని ప్రభావం అనేది మీకుంది కాబట్టి మీరు బ్లాక్ కలర్స్ని అవాయిడ్ చేయడం మంచిది. ఇక గ్రీన్ కలర్స్ అనేది మీకు చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. కొంచెం ప్రకృతిలో ఉండటం వల్ల మీకు మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో మీరు వచ్చేసి ఎప్పుడైనా కొంచెం వీలైనప్పుడు నెలకు ఒకసారైనా వారానికి ఒకసారైనా మీరు కొంచెం ప్రశాంతంగా ఉండేందుకు గార్డెన్ ఏరియాకి వెళ్ళడం మంచిది. పార్క్ వెళ్ళొచ్చు, లేదా మీరు ఒక ప్రకృతిని ఆస్వాదించడం లాంటివి చేయటం వల్ల మీకు చాలా వరకు మంచిది. ఇక ఆఖరిగా మీకు వైట్ కలర్స్ కూడా మంచిది ఫ్రెండ్స్. వైట్ కలర్స్ని మీరు యూస్ చేయడం వల్ల కూడా మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవడానికి ఈ కలర్స్ అనేది మీకు చాలా వరకు సహకరిస్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.